హలో అండి, మొక్కలకు కావాల్సినటువంటి కాల్షియంని ఎగ్షెల్స్ ద్వారా 2 మెథడ్స్లో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ఎగ్షెల్స్ని ఇలా క్రష్ చేసుకున్న తర్వాత కొన్ని ఎగ్షెల్స్ని మనం గాజు టిన్నులకి అయితే వేసేసుకొని మునిగేంత వరకు వెనిగర్ని అయితే పోసుకోవాలండి. ఇలా పోసుకోవడం ద్వారా మనకి రియాక్షన్ అనేది జరిగి చూడండి ఎగ్షెల్స్లో ఉన్నటువంటి కాల్షియం అంతా కూడా ఇలాగ వెనిగర్లోకి వస్తుంది. ఒక 2-3 డేస్ అయితే పక్కకు పెట్టేయాలండి. ఇప్పుడు మిగిలినటువంటి ఎగ్షెల్స్ పౌడర్ అంతటిని కూడా జార్లోకి వేసుకుని ఇలా పౌడర్ ఫామ్లో గ్రైండ్ చేసుకున్న తర్వాత వీటిని మనం కొంచెం హీట్ అయితే చేసుకుందామండి స్టోర్ చేసుకోవడానికి. అలాగే నీచు వాసన అనేది రాకుండా మన ఎగ్ కదా ఇలాగ డైల్యూట్ చేసుకున్న తర్వాత కొంచెం హీట్ చేసిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత మొక్క సైజుని బట్టి మొక్క మొదలు కొంచెం ఇచ్చేసి ఇలాగా కలిపేసిన తర్వాత కొన్ని వాటర్ అయితే నార్మల్గా ఇచ్చేయచ్చండి. అలాగే మనం 3 డేస్ తర్వాత వెనిగర్ వేసి పెట్టినటువంటి ఎగ్షెల్స్ని చూద్దాం. చూడండి చక్కగా మనకి కాల్షియం అనేది వెనిగర్లోకి వచ్చేసింది అనమాట. వీటిని స్ట్రెయిన్ చేసుకొని లీటర్ వాటర్కి ఒక స్పూన్ చొప్పున కలిపేసి మనము మొక్క అంతా కూడా స్ప్రే చేయొచ్చండి. మొక్క మొదట్లో కూడా వేయచ్చు అనమాట. ముఖ్యంగా ఇది మాత్రం లిక్విడ్ ఫామ్లోది. పూలు కాయలు కాసే టైంలో మనం ఇచ్చామంటే చక్కగా మనకి బాగా గ్రో అవుతాయి. ఓకే అండి, ఈ 2 మెథడ్స్లో మనం ఏ విధంగా అయినా సరే ఎగ్షెల్స్ని మొక్కలకి ఇవ్వచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.